blousecutting చేసుకునే ముందు ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలా పెట్టుకోవాలి. అలానే స్కేల్ అనేది తీసుకొని కింద ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ అనేది ఫస్ట్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అలా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. పూర్తిగా అంటే చివర ఫోల్డింగ్ వరకు కూడా అలానే డ్రా చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్కి బ్యాక్ పార్ట్కి నడుం పట్టి అనేది నేనైతే జాయిన్ చేస్తాను సపరేట్గా. సో నడుం పట్టి కోసం ఒక పావు ఇంచ్ కింద గ్యాప్ ఉండేలా పెట్టుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా స్కేల్ అంత వెడల్పున ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. అంటే స్కేల్ అంత వెడల్పుతో పాటు ఒక పావు ఇంచ్ ఎక్కువ ఉండేలాగా డ్రా చేసుకోండి. అప్పుడు మనకి వెడల్పు అనేది సరిపోతుంది. అంటే మనము ఖర్చు ఉండాలి కదా, ఫోల్డింగ్ చేసి దాన్ని కుట్టేశాక మళ్ళీ అటాచ్ చేయాలి కదా, దానికోసం. అలానే బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి నడుం పట్టి జాయింట్ చేయడం కోసం మనకు ఖర్చు ఉండాలి కదా, హాఫ్ ఇంచు. ఆ హాఫ్ ఇంచ్ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడైతే బ్లౌజ్ ఖర్చు ఉంటుంది కదా బ్యాక్ సైడ్, దాన్ని సగానికి నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకొని ఈ నడుం పొడవు ఎంత ఉందనేది కొలుచుకోండి. దీనికోసం కింద ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది విడిచిపెట్టేయండి. విడిచిపెట్టేశాక పైన అది ఎంత పొడవు ఉందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలానే ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజు పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం భుజం దగ్గర సగానికి మడత పెట్టి బ్యాక్ సైడ్ డాట్ ఉంటుంది కదా, అక్కడ ఇలా స్టిఫ్గా పట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎలా అంటే కింద ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది విడిచిపెట్టేసి పెట్టండి. ఆ డాట్ అనేది ఇలా పెట్టి స్టిఫ్గా పట్టుకొని లాగండి గట్టిగా. అప్పుడు మనకి కరెక్ట్ లెంత్ అనేది వస్తుంది. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి బ్లౌజ్ పొడవు దగ్గర. అలానే ఇక్కడ కూడా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కింద ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేసి పైన ఆ మార్కింగ్ వరకు ఎంత పొడవు వచ్చింది అనేది కొలుచుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకోండి పైన భుజం కుట్టు కోసం. ఇప్పుడు కింద హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేసి నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో అలా బ్లౌజ్ పొడవు అనేది కొలుచుకోవాలి. ఇక్కడ నాకు 13.25 ఇంచులు అయితే వచ్చింది పైన ఖర్చుతో సహా. ఇప్పుడు అవతల వైపు కూడా అదే హాఫ్ ఇంచ్ కింద విడిచిపెట్టేసి టేప్ని ఇలానే పెట్టుకొని అదే 13.25 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి రెండు మార్కింగ్స్ని కల్పిస్తూ.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ తీసుకొని ఇక్కడ కాల్చే పట్టి అనేది విడిచిపెట్టేసి నడుము లూజ్ ఎంత ఉందనేది స్టిఫ్గా పట్టుకొని కొలుచుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా టేప్ని నడుముని కూడా స్టిఫ్గా పట్టుకొని కొలుచుకుంటే మనకి కరెక్ట్గా ఎంత అనేది ఉంది అనేది తెలుస్తుంది. ఇక్కడ మనకి ఎక్స్ట్రా వచ్చింది అనుకోండి, అప్పుడు ఫైనల్గా ఎక్కువ ఏదైతే ఉందో అది తీసుకోండి. నాకు 27.5 వచ్చింది కాబట్టి నేను 28 తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ 28 ఇంచుల్ని కూడా సగానికి ఫోల్డ్ చేయండి, 14 వస్తుంది. మళ్ళీ దాన్ని సగానికి ఫోల్డ్ చేస్తే 7 అనేది మనకు వస్తుంది. అంటే నడుము లూజులో నాలుగో భాగాన్ని మనం తీసుకోవాలి, టేప్ని 4 మడతలు పెట్టి. ఇప్పుడు కింద ఈ 7 ఇంచుల్ని కూడా మార్కింగ్ చేసుకోండి, నడుము లూజులో నాలుగో భాగం. అలానే 1 ఇంచ్ డాట్స్ కోసం, అలానే ఖర్చు కోసం ఒక 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి. సో ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత పైన షోల్డరు నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి కదా. నడుము లూజ్ 28 ఇంచులు ఉంటే 5.25 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి, నెక్ షోల్డర్ కలిపి. ఇందులో 2.25 ఇంచులు నెక్, 3 ఇంచులు వచ్చేసి షోల్డర్ అనేది వస్తుంది. చూడండి, నెక్ వెడల్పు 2.25, షోల్డర్ ఎవరికైనా సరే 3 ఇంచులు, భుజం అనేది 3 ఇంచులు ఉండాలి. కొంచెం కిందకి టేప్ని దించి ఇదే 5.25 ఇంచులు మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు 5.25 ఇంచులు మార్కింగ్ దగ్గర నుంచి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా 6 ఇంచుల కిందకి ఒక మార్కింగ్ పెట్టుకోండి చంకదింపు కోసం. అవతల వైపు కూడా అదే 6 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు ఎల్ షేప్లో ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి నేను వీడియోలో చూపించినట్టుగా. ఇప్పుడు పైన నెక్ కోసం తీసుకున్న 2.25 ఇంచులకి కింద నెక్ కోసం మనం పైన ఎంతైతే తీసుకున్నామో దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని తీసుకోండి. మనకి రౌండ్ నెక్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా తీసుకుంటే. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలిపి తీసుకోండి. మీరు పైన ఎంత తీసుకుంటే దానికి ఒక హాఫ్ ఇంచ్ కలిపి తీసుకోండి కిందన. ఇలా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసి మన దగ్గర ఈ స్కేల్ ఉంటుంది కదా, రౌండ్ స్కేలు, దీన్ని అయితే ఈ విధంగా వీడియోలో నేను చూపించినట్టుగా పెట్టుకోండి. దీన్ని మనం ఎంత బాగా పెట్టుకుంటే మనకి రౌండ్ షేప్ అనేది అంత కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా పెట్టుకొని రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 30 ఇంచుల లోపు చిన్న సైజ్ కాబట్టి చంక దగ్గర 1.25 ఇంచులకి క్రాస్గా ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. చెస్ట్ లూజ్ కోసం 30 ఇంచులు లోపు ఉంటే నడుము లూజు చిన్న సైజు కాబట్టి 1 ఇంచి అనేది కలుపుకోవాలి. నడుము లూజులో నాలుగో భాగానికి 1 ఇంచి అనేది కలపాలి. నడుము లూజులో నాలుగో భాగం 7 ఇంచీలు వచ్చింది కాబట్టి 1 ఇంచి కలిపితే 8 ఇంచులు. సో చెస్ట్ లూజ్ వచ్చేసి 8 ఇంచీలు, అలానే ఖర్చు ఒక 2 ఇంచీలు. ఇప్పుడు ఈ ఖర్చు మార్కింగ్స్ రెండింటిని కూడా కలిపేసుకోండి. ఇప్పుడు స్కేల్ని ఇక్కడ చంక రౌండ్కి సరిపడగా పెట్టుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి.
వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి. దీన్ని బ్లౌజ్తో అయినా మనము కొలుచుకోవచ్చు, లేదంటే టేప్తో కూడా కొలుచుకొని చెక్ చేసుకోవచ్చు. మనకి నడుము లూజులో నాలుగో భాగం ఎంతైతే వస్తుందో దానికి ఒక హాఫ్ ఇంచు కలిపితే ఎంత ఉంటే అంత రావాలి మనకి. సో ఇప్పుడు నాకు నడుము లూజులో నాలుగో భాగం 7 ఇంచులు కాబట్టి 7.5 ఇంచులు అయితే ఇక్కడ రావాలి. వీడియోలో నేను చూపించినట్టుగా టేప్ని మనం ఈ విధంగా కొలుచుకుంటే మనకి 7.5 ఇంచులు వస్తే సరిపోయినట్టుగా. నాకు ఇక్కడ 7.5 ఇంచుకి 1-2 గీతలు ఎక్స్ట్రా వచ్చాయి. తక్కువైతే ప్రాబ్లం, కానీ 1-2 గీతలు ఎక్కువైనా ఏం ప్రాబ్లం లేదు. మీకు తక్కువ రాకుండా చూసుకోండి, సరిపోతుంది. బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే కటింగ్ చేసేసుకోవడమే. మార్కింగ్ ఏ విధంగా అయితే పెట్టుకున్నామో అలానే యాజ్ it ఈజ్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా కటింగ్ అనేది చేసుకోండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడిగితే నేను చెప్తాను. ఈ కింద బ్యాక్ పార్ట్కి కింద వైపున ఎడ్జ్ సమానంగా ఉండడం కోసం డ్రా చేసిన లైన్ని కూడా ఈ విధంగా కటింగ్ చేసి తీసేయండి. అలానే ఈ నడుం పట్టీని కూడా కటింగ్ చేసి తీసుకోండి. ఇలా ఇక్కడ ఖర్చు దగ్గరికి బ్యాక్ పట్టిని సగానికి ఫోల్డ్ చేసి చిన్న కట్ అనేది ఇచ్చుకోండి, డాట్స్ వేసుకోనికి ఈజీగా ఉంటుంది. అలానే నెక్ షేప్ని కూడా కటింగ్ అనేది చేసుకోండి. ఇలా నీట్గా నెమ్మదిగా నెక్ షేప్ అనేది పాడవకుండా కటింగ్ అనేది చేసుకోండి. సో ఇలా కటింగ్ చేసుకున్న ఈ నెక్ పీస్ని వేస్ట్ చేయకుండా మనం ఇక్కడ కొంచెం క్రాస్గా ఉంటుంది కదా, దాన్ని అయితే కొంచెం ఈక్వల్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని కటింగ్ చేసుకొని దీన్ని మనం ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం యూస్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా ఈ క్రాస్ అనేది తీసేయండి. ఒక లైన్ డ్రా చేసి, క్రాస్ ఉంటే స్టిచ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకోసం. సో ఇలా నీట్గా అయితే స్ట్రైట్గా కటింగ్ అనేది చేసుకోండి. దీన్ని ఇప్పుడు 2 పీసులు ఫోల్డింగ్ పైన ఉంది కదా, 2 పీసులుగా విడదీసుకుంటే మనకు ఉక్స్ పట్టి కింద ఒకటి, కాజా పట్టి కింద ఒకటి అయితే యూజ్ అవుతుంది. సో ఇలా నాకు మధ్యలోకి ఒక లైన్ అనేది డ్రా చేసి నేనైతే ఈ విధంగా కటింగ్ చేసి పెట్టుకుంటాను. ఈ చిన్న పీస్ పైన చిన్న పీస్ వచ్చేసి ఉక్స్ పట్టి కోసం, ఈ పెద్ద పీస్ వచ్చి కాజా పట్టి కోసం అయితే యూజ్ అవుతుంది. సో ఇదేనండి బ్యాక్ పార్ట్ వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని అయితే చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి మీకు ఏదైనా డౌట్ ఉంటే.